ప్రేమలో పడద్దబ్బా, ఎవరిని ప్రేమించద్దు. అమ్మని, నాన్నని, అక్కని, చెల్లిని, పెళ్ళాన్ని, మొగుణ్ణి, పిల్లల్ని, స్నేహితురాల్ని, లవర్ని, గర్ల్ ఫ్రెండ్ని, పక్కింటి వాళ్ళని, ఎదుటింటి వాళ్ళని. నేను మాట్లాడుతుంది ఈ ప్రేమ అంటే నిన్ను ఊబిలోకి పాడేసే ప్రేమ, వాళ్ళు లేకపోతే నేను బతకలేను అనే పిచ్చి ప్రేమ, వాళ్ళే జీవితం అనుకునే మూఢమైన ప్రేమ, వాళ్ళే వాళ్ళతోటే నా జీవితం అనుకునే మూర్ఖమైన ప్రేమ కాదు. అలాంటి ప్రేమ అయితే వద్దు. ఎవరిని ప్రేమించద్దబ్బా. ప్రేమించాల్సిన అవసరం ఏముంది అసలు? ఎవరు ప్రేమిస్తారు తెలిసిన? ఎవరైతే బలహీన మనస్కులో వాళ్ళు ప్రేమిస్తారు. నువ్వు బలహీన మనస్కుడు అయినప్పుడు ప్రేమలోకి పడతావు, పడని తర్వాత ఫెయిల్ అయినప్పుడు కింద పడతావు. అవసరమా అది? ఎవరు నష్టపోతున్నాడు? నువ్వు కదా నష్టపోతున్నావు. అదే ఫస్టే ఆలోచించు. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మీరని ఎవరు ప్రేమించను, గౌరవిస్తాం. డిఫరెన్స్ చూడండి, ప్రేమించకపోవడం వేరు, గౌరవించడం వేరు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. రామ్ గోపాల్ వర్మ గారు అందరికీ తెలుసు, ఆయన ఎవరిని ప్రేమించడు కదా. అసలు ప్రేమ అనేది ట్రాష్ అంటాడు. కానీ మీరు ఆశ్చర్యపోతారు చెబితే, ఆయన డిస్రెస్పెక్ట్ అంటే అగౌరవపరిచిన ఒక్క ఎవరినైనా అగౌరవపరిచిన వరకు చూడలేదు నేను. 10 o'clockకి రండి ఆఫీస్కి అంటే 10కి రెడీగా ఉంటారు ఆయన. లేదా మనం వెళితే ఆయనకన్నా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఆయన పైకి లేచి నిలబడతాడు, కాలు మీద కాలు వేసుకుని కూర్చోడు, ఇలా ఉంటాడు, గౌరవిస్తాడు అంటలేదు నేను. కానీ what does he do? Simple చెప్తాను. నీ మాటకి రెస్పెక్ట్ ఇస్తాడు, మనిషిగా నీకు రెస్పెక్ట్ ఇస్తాడు, నీకు వీలైతే కాఫీయో కావాలంటే ఇస్తాడు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ నీ టైంకి రెస్పెక్ట్ ఇస్తాడు, నువ్వు అడిగిన ప్రశ్నకి రెస్పెక్ట్ ఇస్తాడు, నువ్వు భావాలను వ్యక్తీకరిస్తుంటే నీ భావాలకు రెస్పెక్ట్ ఇస్తాడు. ఇంతకన్నా ఏం కావాలి? ప్రేమించడం ఎందుకు? నెత్తేసి కొట్టుకోవడానికా? ప్రేమించి ఆమె లేదా అతను ప్రేమ విడిపోతే అప్పుడు ఏమవుతుంది? మళ్ళీ గడ్డం పెంచుకుని శూన్యంలోకి చూస్తూ పిచ్చి కుక్కను, గజ్జి కుక్కను, బుజ్జి కుక్కను పక్కన పెట్టుకుని ఓ శాలువా కప్పుకొని కుడి ఎడమైతే పొరపాటు లేదని పాట పాడుకుంటూ ఏడవడానికి బతుకు ఏడ్చేందుకు కాదు, గుర్తుంచుకో. అందుకని I repeat, ప్రేమలో పడద్దు ఎవ్వరితోటి, గౌరవించండి అందరినీ.